హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to m&t Sarees from Latha Collections. నేను మీ లత అండి. గ్రాండ్ ఓపెనింగ్ అండి. డిసెంబర్ 14th మన షోరూమ్ గ్రాండ్ ఓపెనింగ్ అండి. నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. అది సండే రావడం ఇంకా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మన లేడీస్కి, జాబ్ కూడా టీచర్స్కి అందరికీ అనుకూలంగా ఉంటుంది. సండే అయితే హ్యాపీగా వచ్చి పర్చేస్ చేసుకుంటారు. సరే, ఓపెనింగ్ సందర్భంగా ఏంది స్పెషల్ అంటే, ఇప్పటి వరకు మనం 10% డిస్కౌంట్తోనే ఉన్నామంటే మన కాటన్స్లో 10% డిస్కౌంట్. అదే మన రీజనబుల్ ప్రైస్ కాబట్టి, హోల్సేల్ కాబట్టి 15, ఓకే సారీ, 10% డిస్కౌంటే ఇస్తున్నాం. కానీ మన గ్రాండ్ ఓపెనింగ్ సందర్భంగా, మన స్టోర్ ఓపెనింగ్ సందర్భంగా, మన కస్టమర్స్ కోసం, మన ఫ్యామిలీ కోసం 15% డిస్కౌంట్ ఫస్ట్ టైం పెడుతున్నానండి. ఎందుకంటే 15%ఏ మార్జిన్ ఉంటుంది యాక్చువల్లీ. మనకి స్పెషల్ డేస్ అప్పుడు 10% ఇస్తున్నాము. ఇప్పుడు కంప్లీట్గా 15% ఇచ్చేస్తున్నాను. ఓపెనింగ్ డే ఒక్క రోజు మాత్రమేనండి. ఆ రోజు 10 గంటల నుంచి నైట్ 9 గంటల వరకు ఏ టైంలో అన్న వచ్చి మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. ఫ్యాన్సీ ఐటమ్ ఉంటుంది, పట్టు ఉంటాయి. పట్టు మీద ఫ్యాన్సీ మీద 20% ఆఫర్ ఉంటుంది. అన్ని ప్యూర్సేనండి. సెమీస్ చాలా తక్కువ తెచ్చాను, అన్ని ప్యూర్సే తెచ్చాను. అన్నీ మీరు చేసి చూశాక మాత్రం అసలు వేరే లెవెల్, ఇంకా ఎక్కడికి కూడా వెళ్ళాలనిపించదు మీకు. అటువంటి కలెక్షన్ తీసుకొస్తున్నాను. అస్సలు మిస్ చేసుకోవద్దండి. డిసెంబర్ 14th exact 10 కండి. ఓకేనా? వచ్చేసేయండి. మీకోసం నేను ఎదురు చూస్తుంటాను. లతా కలెక్షన్స్ మనకి మీరు కూడా.